దానికి ప్రాపర్గా ఫస్ట్ సిలబస్, ఆ తర్వాత బుక్ లిస్ట్, అంటే ప్రాపర్ బుక్ లిస్ట్ మీకు మీరే అనుకోండి. అందరికీ తెలిసిన బుక్సే ఉంటాయండి. Like I I really want tell you this, students ఎప్పుడైనా ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు బుక్స్ ఏంటి, ఏం చదవాలి అనుకుంటారు, కానీ ఆ బుక్ లిస్ట్ అంతా వాళ్ళకి తెలుసు. Because అందరు స్టూడెంట్స్ ప్రిపేర్ అయ్యేది ఆ బుక్ లిస్ట్తోనే. మీ మీలో ఏంటంటే ఆ కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అవుతుంది, మేము చదివేది సరిపోతుందా, ఇంకా ఎక్స్ట్రా ఏమైనా తీసుకోవాలా అంటే ఆ కన్ఫ్యూజన్ పెట్టుకోకండి. You start with what you have. తర్వాత వాల్యూ అడిషన్ అనేది కరెంట్ అఫైర్స్ బేస్డ్ కావచ్చు, ఇప్పుడు Telangana economy, Telangana socio economic outlook, దీని ద్వారా మీరు వాల్యూ అడిషన్ చేసుకోవచ్చు. But first you be perfect with the static books you have. ఆ బుక్ లిస్ట్ తర్వాత next revision is very very important. And మీకు ఇప్పుడు టైం ఉంది, because ఇప్పుడు మనం ఫిబ్రవరి అని తీసుకుంటే you have time till May. మేలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక two and half months or three months తర్వాతే మీకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉంటుంది. ప్రిలిమ్స్ ఎగ్జామ్ తర్వాత ఒక త్రీ మంత్స్ గ్యాప్లో మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. సో మీకు ఇంత గ్యాప్ ఉన్నప్పుడు why are you wasting your time? So ఒకసారి ఆలోచించి మీరు ప్రాపర్గా చదువుకోండి.